నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మీరందరూ నన్ను మన్నించాలి, ఈరోజు వీడియో అయితే పెట్టలేకపోయాను, అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. మనం ఈ ఎరువులు ఓపెనింగ్ చేసిన కాడి నుంచి అస్సలు ఖాళీ అయితే ఉండలేదండి. ఆర్డర్లు కూడా బాగానే ఇస్తున్నారు, చాలా సంతోషం అండి. అయితే ఇవాళ వీడియో ఏంటంటే, మొన్న నేను 4 రకాలు పరిచయం చేశాను కదండి, ఇప్పుడు మనీ ఇంకొక 4 రకాలు అయితే కలిపానండి. అయితే ఇవాళ వీడియో అయితే మీరు ఎవరైనా సరేనండి, మీకు నాణ్యమైన సరుకును అందించడానికి ఒక 10 రూపాయలు ఎక్కువైనా అవ్వచ్చేమో కానండి, తూకంలో మాత్రం ఏమీ తేడా అయితే ఉండదండి. ఎందుకంటే మనకి మాటే కదండి నమ్మకం, వ్యాపారం అంటేనే నమ్మకం, నమ్మకం లేని కాడ వ్యాపారం చేయలేము. అయితే మీ అందరికీ కూడా నేను బూస్ట్, మన తోటలో బూస్ట్ తయారు చేస్తుంటాను కదండి, అంటే అన్ని రకాల పోషకాలు అందులో ఉంటాయని నేను సరదాగా బూస్ట్ అని పేరు పెట్టాను. ఇప్పుడు మనం నిజంగానే బూస్ట్ అయితే తెచ్చామండి. అది సీడు మనకి ఎరువు ఉంది కదండి, దానికంటే 10 రెట్లు ఉపయోగపడుతుందండి. మనకి ఆర్గానిక్కే, ఏది కూడా కెమికల్ అయితే తేను నేను. ఇప్పుడు బోన్మీలు, మనకి ఈ బూస్టు, తర్వాత వేప నూనె, మనం ఎప్సమ్ సాల్టు ఇవన్నీ కూడా తెచ్చామండి. మీకు అవన్నీ చూపిస్తాను. రేట్లు కూడా మీకు నేను ఇందులో మెన్షన్ చేస్తానండి. మీకు ఎవరికి కావాలనుకున్నా ఇచ్చిన ఫోన్ నెంబర్కే ఫోన్ చెయ్యండి. అలానే ఆల్రెడీ ఆర్డర్ పెట్టిన వారండి, నాకు ముందుగా ఆర్డర్లు అయితే తీసేసుకున్నామండి, కానీ ఆ ఫోన్ నెంబర్ కూడా గుర్తులేదు మీకు. దయచేసి మీకు ఎవరికైనా మీకు ఆర్డర్ పెట్టుకున్న వారికి, చెప్పిన వారికి అమౌంట్ వేసిన వరకు నేను వేసేసానండి. కొంతమంది ఫోన్ నెంబర్లు అయితే నాకు మిస్ అయినాయండి. మీకు ఎవరికైనా బుక్ చేసుకోకపోతే మనీ బుక్ చేసుకోండి. నేను 2 మూటలు అయితే ఉండిపోనియండి, ఎవరికి చేశానో కూడా గుర్తులేదు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా చాలా కృతజ్ఞతలు. అయితే ఇవాళ వీడియో నేను ఏమేమి తెచ్చాను అన్నదే ఈ వీడియోలో చూపిస్తానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. అయితే ఈ 2 రోజులు నాకు షాపు ఒక కొలుక్కు వచ్చే వరకు కొంచెం వీడియో అటు ఇటు అవుతుంది, మీరు అందరూ మన్నిస్తారని కోరుకుంటున్నా. రండి చూద్దాం, రండి రండి. ఇదిగోనండి, ఇంతవరకు అయితే చదిరేము. మరి ఏమేమి ఉన్నాయో చూదురు కానీ రండి.
ఇదిగోనండి, మీ అందరికీ బూస్ట్ అయితే తెచ్చేసాను. ఈ బూస్టు అని నేను సరదాగా పెట్టాను కానండి, ఈ వీటిలో కూడా బూస్ట్ ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. చూసారా ఎన్ని రకాల పంటలకి వేయొచ్చో కూడా ఇక్కడ మనకి చాలా వివరంగా అయితే ఉంది. ఇక్కడ అన్ని రకాల పంటలకినండి, మిర్చికి, ధాన్యానికి, పత్తికి, చూసారా బత్తాయి, కూరగాయలు, అపరాలు, పువ్వులు, ఎన్నిటికి కూడా ఇది వేయొచ్చండి. మనకి మీకు చాలా మొక్కలు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి కాయలు కాయటానికి. ఇది ఒక 10 లీటర్ల బకెట్కి ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి. మొండిగా మనకి కాయని చెట్లకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోనండి ఇలా ఉంటాయి మనకి, మిలమిల మెరుస్తూ ఉన్నాయి కదా. ఇది వేప చెక్క అండి, ఇది వర్మీ కంపోస్ట్ చెప్పాను కదండి ఇందాక, బోన్మీలు. మన దగ్గర ఇంకా ఎప్సమ్ సాల్ట్ కూడా ఉందండి. అలాగే పొగాకు కాడలు ఉన్నాయి. ఇంకా తేవలసినవి అయితే చాలా ఉన్నాయండి. ప్రస్తుతానికైతే ఆర్డర్లు అయితే వస్తూ ఉన్నాయి. మరి మీరు ఎప్పుడు ఆర్డర్ చేసుకుంటారు? చక్కగా మీరు ఏమి కావాలనుకుంటే అవి పెట్టిన ఇక్కడ ఒక ఫోన్ నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. అలానే పొగాకు కాడలు కూడా మనకి స్టోర్లో ఉన్నాయండి, అవి వేరే పెట్టాము వాటిలో ఉన్న చోట్లో. ఇక్కడ ఇవైతే సర్దేశామండి, పొగాకు కాడలు వేరే వేసాం. మీకు ఎన్ని కావాలన్నా పొగాకు కాడలని సప్లై చేస్తాం. ఇది 10 కేజీలు
10 మిక్చర్
అన్ని
ఆముదం పిండి
రకాల చెక్క పిండి అండి. ఇది 10 కేజీల ఆర్డర్ మీద బయటకు వెళ్తుంది. ఏ ఊరండి?
కనిగిరి.
కనిగిరి వెళ్తుందండి 10 కేజీల ఆర్డరు. ఇక్కడ అండి నేను అప్పుడప్పుడు అంటూ ఉంటాను కదా బూస్టు అని, నిజంగానే బూస్ట్ అయితే తెచ్చామండి. ఎంత బాగుందో కదండి. మనకి ఇది సీవీడి మీద పవర్గా ఉంటుంది, అంతా కూడా ఆర్గానిక్కేనండి. ఇదేమో వేప చెక్క, ఇది వర్మీ కంపోస్టు, ఇది బోన్మీలు, ఇది కోకోబిట్టు, ఇది మనకి ఎప్సమ్ సాల్ట్. అలానే ఇదిగోనండి బూస్ట్ ప్యాకెట్లు అయితే ఇవి 10 కేజీల ప్యాకెట్లు అండి. ఇది ఒక్కొక్క ప్యాకెట్ మనకి 550కి అయితే ఇస్తున్నాము. విడిగా అయితే కేజీ 60 రూపాయలు. ఈ ప్యాకెట్ మీద ఉన్న రేట్ అయితే మీకు 680 రూపాయలు, 90 రూపాయలు చూపిస్తుందండి. మేము అన్నీ కూడా రీజనబుల్ రేట్లోనే అందరికీ అందించాలన్న ఉద్దేశంతో ఇలా ఇస్తున్నానండి. ఇంకా మనకి ఇంకా ఉన్నాయి. అలానే వేప నూనె అండి, వేప నూనె కూడా మనం పావు లీటర్లు అయితే తెచ్చాము. ఆల్రెడీ తెచ్చామండి, అయిపోయినాయి. ఇక మనకి 4 మిగిలినవి.
ఆ బాటిల్ ఎలాగిచ్చాడండి?
వర్మీ కంపోస్టే కాదండి, అన్నీ కూడా మీకు భద్రంగా దాచుకుంటే మీకు సంవత్సరం వరకు నిల్వ ఉండేవండి ఇవన్నీని. మీరేం కంగారు పడవలసిన పని లేదు. ఎండలోని వర్షంలోని మాత్రం పెట్టకండి. ఇగోనండి ప్రకాశం జిల్లా కనిగిరి అయితే వెళ్తుందండి ఆర్డరు. ఇలానే ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ అయితే ఎవరిచ్చారో తెలియదండి, ఆర్డర్ అయితే చేశాము. అయితే వారి ఫోన్ నెంబర్ మిస్ అయ్యింది.
ఎవరైనా ఆర్డర్ పెట్టుకున్నా మాకు ఏ సమాధానం చెప్పలేదని అనుకోకండి. నేను మరి అంతా మనకి కొత్త వ్యాపారం గురించి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాను. మీరే మరోసారి ఫోన్ చేసి బుక్ చేసుకోండి. ఈ ప్యాకింగ్ అయితే ఫస్ట్ ఫస్ట్ చేసామండి, కానీ ఎవరికో ఏంటి అన్నదే ఐడియా అస్సలు లేదు. మీరు ఎవరైనా నేను ఫోన్ చేయలేదని మరోలా అనుకోకండి, మీరు ఫోన్ చేసి బుక్ చేసుకోండి. డబ్బులు వేసిన వారికి అందరికీ మాత్రం పంపించడం జరిగిందండి, అందరికీ పంపించేసాం. మంచిగా రిసీవ్ చేసుకున్నందుకు అందరికీ thank you అండి. చాలా చాలా సంతోషం, హ్యాపీ. మీ అందరి సపోర్టు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు ఎలాంటివి కావాలి అన్నదే నాకు తెలియజేయండి. ఆల్రెడీ పొగాకు కాడలు చాలామంది బుక్ చేసుకున్నారు కదండి. ఈ పొగాకు కాడ మాత్రం ఈ ఏప్రిల్ నెల మనకి మే నెల వాడకండి. ఒకవేళ వాడాలి అనుకుంటే మీరు ఒక వాటర్లో వేసుకుని వాటర్ని ఒక రాత్రంతా ఉంచి ఆ నీళ్ళని వాడండి. అలా అయితే ఇబ్బంది లేదు. కానీ మే నెల అంతా కూడా మట్టిలో వాడితే మాత్రం కొంచెం ఘాటు వస్తుందండి. అలా వాడొద్దు. వర్మీ కంపోస్ట్ లాంటిది వాడుకోవచ్చు. అయితే మీకు ఎలా వాడాలి అన్నది కూడా అవన్నీ నేను వర్మీ కంపోస్ట్ ఎలా వాడాలన్నది వీడియో చేశాను. అలానే వేరే కూడానండి ఎలా ఎలా ఇవ్వాలో కూడా మీకు నేను ఒక వీడియో అయితే చేస్తానండి. ఆల్రెడీ మన అక్క చెల్లెలు చాలామందికి తెలుసు, అయినా తెలియని వారికి ఉపయోగపడేలా. అయినా నేను ఇవన్నీ అమ్ముతున్నాను కదా కొనాలని లేదండి. ఇవి కొనకుండా కూడా మన మొక్కల్ని పెంచుకోవచ్చు. చక్కగా పెంచుకోండి. మీకు ఏ డౌట్ వచ్చినా నాకు కామెంట్ చేయండి. మనం ఇక్కడ గార్డెన్ అండి ఇలా చేసామండి. మన మినీ గార్డెన్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ ఇంకా కొన్ని మొక్కలను అయితే అలంకరించాలి. ప్రస్తుతానికైతే ఉన్న వాటిని ఇలా అలంకరించుకున్నాను. వేసవి కదండి, మనం ఎండలో ఉన్న మొక్కల్ని కొన్ని ఇలా నీడగా తెచ్చేసుకుని అమర్చుకోండి. ఎందుకంటే వేసవి ఎండకి డాబా మీద కొంచెం ఇబ్బంది పడుతుంటాయి. అలాంటి మొక్కల్ని తెచ్చి ఇలా నీడను పెట్టుకోవడం మంచిది. నేనైతే మినీ గార్డెన్ అయితే ఇలా సర్దేశానండి. చూశారు కదా, ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో ఉపయోగపడిందా? నేను హ్యాపీ. ఎలా ఉందన్నదే మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. మీ అందరి దీవెనలు ఎప్పుడూ నాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూశారు కదండి మన బుజ్జి షాపు. అందరికీ కూడా ఈ ప్రోడక్ట్ నచ్చితే నేను హ్యాపీ అండి. మనందరం కూడా ఆర్గానిక్ వ్యవసాయానికి కూడా ఇవి అందించాలని నా ఒక చిన్న ఆలోచన. రైతులు కూడా చాలామంది చాలా హ్యాపీ అవ్వారండి, పట్టుకుని వెళ్తున్నారు. ఇంకా ఎప్పటికప్పుడు వచ్చేటట్టు నేను ఏర్పాటైతే చేస్తున్నానండి. ఇంకా దీన్ని చాలా పెద్ద చెయ్యాలి. మీ అందరి సపోర్టు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ నిన్న వీడియో పెట్టలేదని మీరు అందరూ కోపం అవ్వకండి, మన్నించండి. మరి ఒక పక్క వేసవండి, ఏదో సమయాన్ని వీడియో తీద్దామంటే కుదరట్లేదు. మరొక పక్క ఈ షాపుకి సంబంధించి అన్నీ కూడా నేనే వెళ్ళటం, నేనే చూసి దగ్గరుండి తేవటం జరుగుతుందండి. అయితే ఆల్ మిక్చర్ మాత్రం చాలా బాగుంది. అది నేను కూడా వేశాను మన తోటకే, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. వేప అన్ని రకాలునండి, గానుగు చెక్క, వేప చెక్క, తర్వాత ఆముదం చెక్క, అలా 9 రకాల చెక్కలను ఇందులో కలిపి నువ్వుల చెక్క, వేరుశనగ చెక్క, పొద్దుతిరుగుడు చెక్క ఇవన్నీ కూడా మన ఈ ఆల్మిక్చర్ అయిందండి. ఈ ఆల్మిక్చర్ వేసుకుంటే చాలు, అది కేజీ 60 రూపాయలకే ఇస్తున్నాము. అన్నీ కూడా సరసమైన ధరలకే మీకు అందించాలన్న ఒక చిన్న ఆలోచన. అయితే మరి క్వాలిటీ కావాలి అంటే మరి మనకి స్వచ్ఛమైంది కావాలి అనుకుంటే కొంచెం ఒక రూపాయి ఎక్కువ కూడా అవ్వచ్చండి. అయితే నాకు కుదిరినంత వరకు తగ్గేలాగే చూస్తాను, కానీ క్వాలిటీలో మాత్రం రాజీ పడనండి. ఎందుకంటే నన్ను నమ్ముకుని మీరు ఎంతో దూరాన్ని నుంచి, అప్పుడే విజయవాడ, వైజాగు, మన హైదరాబాదు, తిరుపతి, ఖమ్మం ఇలా చాలా దిక్కులకైతే వెళ్ళిందండి. మీరందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా సంతోషం. మీ అందరికీ కూడానే నా ఈ వ్యాపారానికి మీరు ఎంత సపోర్ట్ ఇస్తారని అనుకోలేదు. నేను ఇక్కడ రైతులకని తెచ్చుకున్నాను. మీ అందరికీ ఇలా పంపించుకున్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన షాపుకండి నేను చూపించాను కదండి, బయట నుంచి షట్టర్ తీసుకుని రావచ్చు, లేదంటే మనం ఇంట్లోంచి ఇలా రావచ్చండి. నేను ఇది కిరాణాకి కట్టించుకున్న షాప్ అండి. అయితే కిరాణా ఇంకా మరి చెయ్యలేక మానేశాము, వద్దల్లా ఇక్కడే కూర్చోవాలి కదండి. మరి యూట్యూబ్కి దానికి అవ్వట్లేదు, నేనే షాప్ చూసుకోవాలి, యూట్యూబ్కి దానికి అవ్వట్లేదని నేనైతే అది క్లోజ్ చేస్తాం మానేశానండి. అది కూడా మీకు వీడియో పెట్టాను, ఉంది. అయితే దీన్ని ఈ షాప్ని ఇలా ఓపెన్ చేయటం అయింది. ఇదంతా కూడా నేను ఆర్భాటం ఏమి చేయలేదండి. ఓన్లీ మీరు ఫోన్లో ఆర్డర్ ఇచ్చారు, ఓపెన్ చేసేసానండి అంతే. కనీసం నేను ఇంట్లో ఒక కొబ్బరికాయ చాలా దండం పెట్టుకున్నాను అంతే. ఈ సపోర్టు ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆర్గానిక్ పంట పండించుకుని తినాలని నా ఒక ఆశ. అయితే ఆర్గానిక్ ధాన్యం కూడా పండించాలని నాకు ఆలోచన ఉందండి. అందుకే దీన్ని శ్రీకారం చుట్టాను. తొందరలోనే మనం ఆర్గానిక్ ధాన్యం పండించడానికి చిన్న ప్రయత్నం చేద్దాము. మీరందరూ ఆశీర్వదించండి. బాయ్ అండి.